నమస్తే అన్నలు, పండదాడు గోలని పండదాడు గోలకు చూడు ఎట్లా కోడ పొంగ పడుతుంది, నిండా నిండా పడి పడుతుంది. పండదాడు గోల ఒక్కటే గోల గీసినాం, దీనికి ఒకటే గోల అంటింది. మంచిగా పోసి పెడుతుంది. ఎట్లా ఉన్నది, పాలు పాలు ఉన్నది.
సావురా ముడవడక ఏంటికి ఇస్తున్నావు?
Naresh chicken centre.
M L A. నన్ను గతిగాని.
నీళ్ళైనా పడి మాత అయితే కొను జర ఆగు, ఇంకేడైతే కచ్చి మనది.
ఏ టైం ఉన్నాయి నాకన్నా.
ఏ గుడ్లు గుడాల్ ఏ వెంకటేష్ అన్న సుద్దుల నుంచి వస్తాడు. సల్ల సల్లగా ఉన్నది, పోదాం.